రేపు సోమవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఆ పరమేశ్వరుడికి అంకితం చేయబడినటువంటి రోజు. కాబట్టి రేపు మీరు దీపంలో ఇది ఒక్కటి గనక వేసి దీపాన్ని వెలిగించినట్లయితే ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహంతో మీ జీవితం అంతా కూడా అష్టైశ్వర్యాలతో, ఆయు ఆరోగ్యాలతో మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. అంతేకాకుండా మీకున్నటువంటి చిక్కులు, సమస్యలు అన్నీ కూడా పోయి మీ యొక్క సమస్యకు మంచిగా దారి దొరకటము, అన్ని రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోవటము, మీ ఇల్లు ఆనందాలతో, సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగటానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా ఆ శివానుగ్రహం కోసం మీరు ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం కొన్ని క్షణాల్లోనే వస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు సోమవారం కాబట్టి అందరూ చక్కగా శివారాధన చేసుకుంటూ ఉంటారు, శివాలయానికి వెళ్తూ ఉంటారు. అట్లాగే ఇంట్లో కూడా శివపార్వతుల యొక్క పటానికి పూజలు చేసుకుంటూ ఉంటారు. అలా చేయటం వలన ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు, అలాగే మనకేదన్నా శత్రు బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోయి మన యొక్క కోరికలు అనేవి చక్కగా నెరవేరుతాయి. శివుడు ఏంటంటే బోళాశంకరుడండి. శివునికి పూజ చేసుకోవటం వలన మనకు ఎలాంటి కష్టాలైనా సరే, అంటే కష్టాలు అనేవి ఒక్కొక్కసారి గట్టిగా ఎక్కువ స్థాయిలో వస్తూ ఉంటాయి. అలాంటి కష్టాలకి ఏంటంటే మనకు అసలు దారి అనేదే దొరకదనమాట. అలా అంటే చాలామందికి చెప్పుకుంటూ ఉంటాము, ఏం చెయ్యాలి, అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, అది ఇది అని చెప్పేసేసి ఎంతమందినో సలహాలు తీసుకోవటము, వాళ్ళు చెప్పినటువంటి సలహాలను ఆచరించి మనం అంటే అది తీర్చుకోవటానికి చేసినప్పటికీ కూడా అవి కూడా ఫెయిల్ అయిపోయి మళ్ళీ ఆ సమస్య అనేది ఇంకా పెద్దదవ్వటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎలాంటి మొండి సమస్యలు ఉన్నా కూడా సరే మీరు అంటే మనుషుల సలహాల కన్నా కూడా దైవాన్ని నమ్ముకోవటం వలన, ప్రత్యేకంగా శివుడిని నమ్ముకోవటం వలన ఏంటంటే మీ యొక్క సమస్యలన్నీ కూడా చిటికలో మాయమైపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి శివభక్తులు ఎంతమందో కూడా శివాలయాలకు వెళ్ళటం అంటే శివుని యొక్క నామాన్ని ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని మనసులో తలుచుకున్నా కూడా మనకేంటంటే మన దరిదాపుల్లో కూడా ఎటువంటి దుష్టశక్తులు కానీ ఎటువంటి చెడు కానీ మనల్ని తాకకుండా, మన దగ్గరకు రాకుండా, మనల్ని ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా ఉంటాయన్నమాట. కాబట్టి మనం మనసులో మంత్రాన్ని స్మరించుకున్నా చాలు, కోటి జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది వస్తుందన్నమాట. అలాగే శివుడు ఏంటంటే అభిషేక ప్రియుడు అనమాట. శివునికి మనం అభిషేకం చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి జరుగుతుంది. అంటే విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడిగా ఎలాగైతే చెప్పుకుంటూ ఉంటారో శివుడు అభిషేక ప్రియుడిగా శివుణ్ణి చెప్పుకుంటూ ఉంటారనమాట. చెంబుడు నీటితో అభిషేకం చేసినా కూడా ఆ తండ్రి పరవశించిపోతాడు, మన యొక్క సమస్యను ఇట్టే తీర్చేస్తాడనమాట. ఇంకా ఏంటంటే ఈరోజు చక్కగా సోమవారం కాబట్టి ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, అలాగే వాకిట్లో ముగ్గు పెట్టుకోవటము, అలాగే కాస్తంత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా స్నానం చేసేసి ఈ రోజున ఉతికిన బట్టలు ధరించుకొని, అంటే ఉతికిన బట్టలు అంటే ప్రతిరోజు కూడా ఉతికిన బట్టలు వేసుకుంటూ ఉంటామండి.
కాకపోతే ఏంటంటే ఏదో ఒక రూపంలో అంటే ఒక కండవా కానివ్వండి, ఒక చిన్న కర్చీఫ్ కానివ్వండి, ఇలాంటివి ఏంటంటే కొన్ని వాష్ చేయనివి మన దగ్గర పెట్టుకుంటూ ఉంటాము. అలా చేయటం వలన ఏంటంటే అది కూడా మనకి ఈ అపరిశుభ్రం కింద వస్తుందన్నమాట. కాబట్టి మనం చక్కగా ఉతికిన బట్టలను ధరించాలి. ఉతికిన బట్టలనే మనం దగ్గర కూడా పెట్టుకుంటూ ఉండాలన్నమాట. తువాలైనా లేదా కర్చీఫ్ అయినా జేబు రుమారైనా ఇలాగ ఇవన్నీ కూడా మనకు చక్కగా దగ్గర పెట్టుకుంటూ ఉండాలి వాష్ చేసినవి. ఇంకా ఈరోజు మీరు తెలుపు రంగు బట్టలు వేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట ఈ సోమవారం రోజున. అంటే మీకు ప్రత్యేకంగా అచ్చంగా తెలుపు బట్టలు, తెలుపు రంగులో ఉండేటటువంటి బట్టలే కాకపోయినా మీరు వేసుకునేటటువంటి బట్టల్లో ఎక్కడ నలుపు రంగు అనేది కలవకుండా తెలుపు రంగు కలిసేటట్లుగా బట్టలు వేసుకోవటం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. శివానుగ్రహంతో మీకు చాలా సంతోషంగా ఆనందంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఇంకా ఏంటంటే ఈ రోజున ఏంటంటే చాలామంది ఉపవాసం చేసుకుంటూ ఉంటారు. ఇక మాంసాహారం అంటే చెప్పే పని లేదండి. మాంసాహారం అనేది ఈ రోజున సోమవారం ఎవ్వరూ కూడా వండుకోరు, తినరు. ఏదన్నా మీరు పూజలు చేసుకుని వాళ్ళు ఎవరన్నా ఉంటే అది వాళ్ళ విషయం వేరే సంగతి. కానీ పూజలు చేసేవాళ్ళు శివభక్తులు ఎవ్వరూ కూడా శివాలయానికి వెళ్ళే వాళ్ళు కానీ ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు కానీ మాంసాహారం జోలి వెళ్ళరు. అలా పొరపాటున తిని చేసినా అదేంటంటే మనకు పాపం కిందకే వస్తుంది. కాబట్టి అలా పొరపాటును కూడా చేయకూడదు. ఇంకా ఈ రోజున ఏంటంటే మీకు అవకాశం ఉంటే దగ్గరలో శివాలయం ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళేసేసి, అంటే మనకి శివుడి ముందర ఏంటంటే మనకు మారేడు దళం ఉంటుంది కదండి, ఆ మారేడు దళం మీద మీరు చక్కగా దీపం వెలిగించేసి మీరు అంటే ఆవు నేతితో కానివ్వండి లేకపోతే మామూలుగా నూనెతోనైనా సరే దీపం వెలిగించి దీపారాధన చేసినట్లయితే చాలా చాలా మంచి జరుగుతుంది. మారేడు దళం ఏంటంటే త్రిమూర్తులకు అంకితం చేయబడుతుంది. అంటే త్రిమాతలుగా, త్రిమూర్తులుగా, అలాగే శివుడికి ఇష్టమైనటువంటి దళం మారేడు దళం. అలా మారేడు దళం మీద మీరు దీపారాధన చేయటం వల్ల ఏంటంటే మీ యొక్క ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు శివునికి ఏంటంటే మీరు పంచదారతో అభిషేకం చేసినట్లయితే మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. పంచదారతో కానీ లేదా పంచదార నీటితోనైనా సరే మీరు అభిషేకం చేయటం వలన ఆ పరమేశ్వరుడు పొంగిపోయి మీకున్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా తేలికగా తీర్చేస్తూ ఉంటాడనమాట. అంటే మనం ఎంత చేసే కొంది మనం చేసేటటువంటి ప్రతి దాంట్లో కూడా ఎంత చేసే దాంట్లో ఎంతైతే మనకి పెరుగుతూ ఉంటుందో మనకంతంత అదృష్టం అనేది దగ్గర అవుతూ ఉంటుందన్నమాట. మామూలుగా చెంబుడు నీటితో అభిషేకం చేసినా పుణ్యం దక్కుతుంది. అలాగే పంచదార నీటితో అభిషేకం చేస్తే ఇంకా మంచిది. ఇలా ఏంటంటే మనం చేసే దాంట్లో పెరిగే కొంది మనకు కోరికలు కూడా పెరిగి అవి చక్కగా తీరటానికి అవకాశం అనేది ఉంటుంది. సమస్యలు పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలాగా మీరు ఎలా చేసినా కూడా భక్తి శ్రద్ధలతో చేయాలన్నమాట.
అంటే మనము ఎంత పెడుతున్నామా, ఎంత చేస్తున్నామా అనేది కాదండి. మనం భక్తి శ్రద్ధలతోటి చెంబుడు నీటిని చక్కగా అభిషేకం చేసినా కూడా మనకు సరిపోతుందన్నమాట. శక్తి సామర్థ్యాలకు తగ్గట్లుగా, వాళ్ళ యొక్క కోరికకు అభిరుచికి తగ్గట్టుగా, వాళ్ళ యొక్క భక్తికి తగ్గట్లుగా చాలామంది కూడా చాలా రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు, ఇలా అభిషేకాలు చేపిస్తూ ఉంటారు. ఇలా మనం ఏంటంటే ఎన్ని రకాలు చేసినా కూడా భక్తి శ్రద్ధలు, అలాగే మన యొక్క కోరికలో న్యాయం అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మన యొక్క కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. ఆ దైవం మన కోరికను వినటానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక్క కుంకుమ నీటితో మాత్రం అభిషేకం చేయకూడదండి. కుంకుమ నీటితో తప్ప ఇక మీరు ఎలాగైనా సరే అభిషేకం చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎందుకంటే శివ భగవానుడు ఎప్పుడూ కూడా తపస్సులో ఉంటాడనమాట. తపస్సులో ఉన్నప్పుడు కుంకుమ కానీ లేదా కుంకుమ నీటితో కానీ అభిషేకం చేసినప్పుడు తపస్సుకు భంగం కలుగుతుంది, అంటే వేడి చేస్తుంది. శివుడు కుంకుమ నుదుటిన ధరిస్తే శివుని యొక్క తపస్సుకు భంగం కలిగి శివుని యొక్క ఆగ్రహానికి గురులు అవుతామన్నమాట. అందుకని పొరపాటును కూడా కుంకుమ నీటితో అభిషేకం అనేది చేయకూడదు. ఇది ఒక్కటి సరి చేసుకుంటే మీరు సరిపోతుందన్నమాట. ఇక మీరు ఇంట్లో కూడా పూజ చేసుకుంటే చక్కగా శివపార్వతుల యొక్క పటానికి మీరు చక్కగా పూలతో అభిషేకం చేసి, మనకు తెలుపు రంగులో పూలు ఉంటాయి కదండి, తెలుపు రంగు పూలు ఇట్లా మీకు అందుబాటులో ఉంటే అలా పెట్టుకోండి, లేదంటే మామూలుగా ఏవైనా సరే పర్వాలేదు. అలా చక్కగా పూలతో అలంకరణ చేసేసి మీరు దీపారాధన వెలిగించండి. దీపారాధన వెలిగించినప్పుడు మీకు మారేడు దళం కూడా దొరికితే మారేడు దళం తీసుకొచ్చుకొని ముందు తమలపాకు పెట్టేసేసి, తమలపాకు మీద మారేడు దళం పెట్టేసేసి దాని మీద మీరు దీపారాధన ప్రమిదలు అనేవి పెట్టండి అనమాట. అలా చేయటం వలన ఏంటంటే చాలా చాలా మంచి జరుగుతుంది, పుణ్యం అనేది వస్తుంది, పాపాలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి చక్కగా అలా దీపారాధన చేయండి. మీకు అవకాశం కుదిరితే మట్టి ప్రమిదలో దీపారాధన చేయటం వలన ఏంటంటే మన యొక్క దీపం అనేది చాలా శక్తివంతంగా మారుతుందన్నమాట. అలా దీపారాధన మీరు ఆవు నేతితో కానివ్వండి లేదా నువ్వుల నూనెతో కానివ్వండి, మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. చేసినప్పుడు మీరు దీపంలో ఏం వేస్తారు అని అంటే లవంగాన్ని వెయ్యాలి. ఒక్క పువ్వు ఉన్నటువంటి లవంగాన్ని వెయ్యాలి. లవంగం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది. లవంగానికి ఏంటంటే మన యొక్క కష్టాలను, సమస్యలను, అసలు మనకి ఎటువంటి దారి దొరకని యొక్క ప్రశ్నలకు కూడా వాటి యొక్క చిక్కుముడులు విడదీసేటటువంటి శక్తి అనేది లవంగానికి ఉంటుందన్నమాట. లవంగం ఏంటంటే మనకు ప్రకృతి నుంచి లభిస్తుంది. అంటే మనకు అది రుచికి ఎంత ఘాటుగా ఉంటుందో పరిహార పరంగా కూడా లవంగం అనేది అంత శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి మీరు అలాగా లవంగం వేసి దీపారాధన చేయటం వలన మన యొక్క సమస్యలన్నీ ఇట్టే మాయమైపోతాయి. ఆర్థికంగా మంచిగా ఎదగగలుగుతాము. ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు, కంటికి కనపడిన కారాత్మక శక్తులు అన్నీ కూడా తొలగిపోయి మనం కోరింది కోరినట్లుగా జరగటానికి ఈ పువ్వు ఉన్నటువంటి లవంగం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా రేపు మీరు ఒక్క లవంగాన్ని వేసి దీపారాధన చేయండి. మీరు చేసేటటువంటి దీపారాధన అనేది చాలా చాలా శక్తివంతంగా మారుతుందన్నమాట. అలాగే మనం ఏంటంటే నుదుటిన విభూతిని కూడా ధరించడం వలన మనకి ఆరోగ్యం అనేది బాగుంటుంది. మన యొక్క ఆజ్ఞాచక్రం అంటే నుదుటిన విభూతిని ధరించినప్పుడు మన యొక్క ఆజ్ఞాచక్రం అనేది యాక్టివేట్ అయ్యి మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అలాగే గత జన్మ యొక్క తాలూకా ఉన్నటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలా నుదుటిన మీరు విభూతిని ధరించడం వలన మీకు ఆయుష్ అనేది పెరుగుతుంది. అన్ని రకాలైనటువంటి కష్టాలు తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా మీకు అవకాశం కుదిరినట్లయితే మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కూడా చిటికెడంత విభూతిని వేసుకొని స్నానం చేయటం వలన మీ యొక్క ఆరోగ్యం అనేది చాలా చాలా బాగుంటుంది. మీకున్నటువంటి ఒళ్ళు నొప్పులు, దోషాలు, నరదిష్టి, మీకున్నటువంటి ఏదైనా తెలిసి తెలియక మిమ్మల్ని తాకినటువంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోయి నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో ఆ నీరు ఏంటంటే పవిత్రంగా ఎంతో శక్తివంతంగా మారతాయన్నమాట. అలాంటి నీటితో మీరు స్నానం చేసినప్పుడు ఏంటంటే మీకున్నటువంటి దోషాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఒక కాంతివంతంగా, ఒక ఎంతో తేజోవంతంగా, అలాగే చాలా శక్తివంతంగా మీరు మారటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఒకవేళ మీకు విభూది అందుబాటులో లేదనుకోండి, మీరు శివాలయానికి వెళ్తారు కదా, అక్కడి నుంచి అయినా సరే తీసుకొచ్చుకొని ఇలా చేసుకోండి. ప్రతి సోమవారం కూడా ఒక చిటికెడు విభూతిని స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయండి. అలా చేయటం వలన చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. అలాగే ఐశ్వర్య ప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. ఒకవేళ మీకు ఇంకా అందుబాటులో లేదు అనుకుంటే మనకు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ఆ కర్పూరం బిళ్ళనైనా సరే, పచ్చ కర్పూరం అవ్వచ్చు లేదా మామూలు కర్పూరం అవ్వచ్చు, కర్పూరం బిళ్ళను తీసుకొని ఇట్లా చిదిమేసేసి పొడిలాగా చేసుకొని మనం స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయటం వలన కూడా మనకు అలాగైనా సరే చాలా శక్తివంతంగా మారుతాయి అన్నమాట. కాకపోతే కర్పూరం కన్నా కూడా విభూది అనేది ఇంకా శక్తివంతమైనటువంటి ప్రతిఫలాన్ని ఇస్తుంది. మీరు ఇంట్లో ఇట్లాగా లవంగాన్ని వేసి దీపారాధన చేయటం వలన శివుడి ముందల మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సంపాదన పరంగా కలిసి రావటంలో అప్పులు అవుతున్నాయి, ఇంటి పరంగా ఏదన్నా దోషాలు ఉన్నాయి, చెడు ఉంది, మాకేంటంటే అసలు శివానుగ్రహం ఉందో లేదో కూడా మాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అలాంటిది ఒక్క చీమ కుట్టటానికి శివుడి ఆజ్ఞ కావాలి. మరి మన జీవితంలోకి వచ్చినటువంటి ప్రతి కష్టానికి కూడా ఏంటంటే ఆ దైవానికి తెలియకుండా ఉంటాయా? ప్రతిదీ కూడా ఆ దైవానికి తెలియకుండా ఏదీ ఉండదండి. కాబట్టి ఏంటంటే మన జాతకం ప్రకారం కొన్ని కొన్ని మనం అడిగితే ఆ తండ్రి తీసేద్దామని ఏమన్నా రాసి ఉంటాడేమో. కాబట్టి ఆ తండ్రిని మనం ఎప్పుడూ కూడా వదిలిపెట్టకుండా ఆ తండ్రి యొక్క నామస్మరణ చేసుకుంటాం. ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించుకోవటము, సోమవారం రోజున ఇట్లా శివాలయానికి వెళ్ళటము, ఇంట్లో పూజ చేసుకోవటం, ఇలాంటి నియమాలు మనం ఆచరించటం వలన చాలా చాలా మంచి అనేది జరుగుతుంది. కష్టాలు అనేవి తీరిపోయే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాని ఈ మానవ మాతృలకు మనం ఎవరికి చెప్పుకున్నా కూడా ఎవ్వరూ కూడా మన బాధలను ఇంకా చెప్పాలంటే వినేవాళ్ళు కూడా లేరండి. బాధలనే వినలేరు. ఇక అలాంటిది ఎవరు మన కష్టాలను తీరుస్తారు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఎప్పుడైనా సరే ఏది అయినా సరే మనకు సంతోషం ఉన్నా బాధ ఉన్నా ప్రతీది కూడా దైవాన్ని నమ్ముకోవాలి, దైవాన్ని చెప్పుకోవాలి. శివుడిని అంటే శివారాధన చేసుకున్న వాళ్ళు లేదా ఆ శివయ్యను నమ్ముకున్న వాళ్ళు ఏంటంటే కష్టాలు కొంచెం ఎక్కువగా వచ్చినట్లు ఉంటాయి, కానీ ఆ కష్టాలకు శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి శివారాధన అనేది చాలా చాలా శక్తివంతమైందనమాట. శివయ్యను నమ్ముకున్న వాళ్ళ యొక్క జీవితమే మారిపోతుందండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. శివుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముకొని నియమనిష్టలతో పూజలు చేసుకుంటుంటే ఎంతమందో కూడా వారికి అసలు ఇక లేదు, జీవితమే లేదు, ఇక అంతా సర్వస్వం కోల్పోయాము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఎంతమందో కూడా వారి సమస్య నుంచి బయటపడి చాలా చాలా సంతోషంగా ఉంటున్నారనమాట. ఎందుకంటే పరమేశ్వరుడు బోళాశంకరుడు. ఆయన ఏంటంటే ప్రేమగా ఆ తండ్రిని మనం మనసులో తలుచుకున్నా కూడా ఏంటంటే వెంటనే కరిగిపోతాడనమాట. ఆయనకి మనం ఏమి చేసినా చేయకపోయినా మనం ప్రేమగా పిలిస్తే చాలు, వెంటనే మన యొక్క కష్టాన్ని తీర్చేస్తూ ఉంటాడనమాట. అలాగే విభూతిని కూడా ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడనమాట. కాబట్టి చక్కగా మీరేంటంటే ఈ రోజున దీపంలో ఇది ఒక్కటి వేసి చేయండి, మీ యొక్క సమస్యలన్నీ కూడా చిటికలో మాయమైపోతాయి, మీకు బాగా కలిసి వస్తుంది, చెడు అంతా కూడా వెళ్ళిపోతుంది. అర్థమైంది కదండి రేపేం చేయాలి, దీపంలో ఏం వేయాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని కామెంట్ చేయటం వలన మీకు ఎప్పుడూ కూడా ఆ తండ్రి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.